హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ part two. Tanvi అన్న మాటలకి నయనికి కొంచెం బాధగా అనిపించినా, నీకు మేమంతా లేమా, ఎందుకే అలా మాట్లాడతావు అంది సాడ్గా. నీకు తెలుసు కదా నయని, నాకు వాడంటే ఎంత ఇష్టమో. ఏ బంధాలు లేని ఈ ఒంటరి పక్షికి తోడువాడు. అటువంటి వాడు ఇప్పుడు దూరం అయిపోతాడు అంటే తట్టుకోవడానికి చాలా కష్టంగా ఉంది అంటూ అక్కడే కూర్చుని ఏడవడం స్టార్ట్ చేసింది ఆమె. ఆమె బాధను చూడలేని నయని, కష్టాలు మనుషులకు కాకపోతే మానులకొస్తాయా, ఏడవద్దే అంటూ నయని ఆమె భుజం మీద చేయి వేసి ఓదారుస్తూ, నువ్వు ఇక్కడే ఉంటే ఇలాగే మాట్లాడతావు అంటూ ఆమెను అక్కడి నుంచి లేపి పక్కనే పార్క్ చేసి ఉన్న వాళ్ళ స్కూటీ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటే అటుగా ఫోన్ మాట్లాడుతూ వస్తున్న ఒక అతను అతనికి ఎదురుగా వస్తున్న నయనిని తన పక్కన ఆమెను గమనించక డాష్ ఇచ్చేస్తే అతని ఫోన్ కింద పడడంతో వంగి ఆ ఫోన్ని ఎత్తుకుంటూ, ఏయ్ ఏంటి మీకు కళ్ళు కనిపించట్లేదా, కళ్ళు నెత్తిన పెట్టుకుని నడుస్తున్నారా ఏంటి అంటూ తల పైకి ఎత్తి నయని పక్కన ఉన్న ఆమెను చూశాడు. ఇరవై మూడేళ్ల సుకుమార కన్యత్వం, పాల వంటి ఒంటి రంగు, ఆ రంగుతో పోటీ పడేలా శంఖం వంటి మెడకి చిన్న హార్ట్ సింబల్తో ప్లాటినం చైన్, చెవులకు చిన్న స్టడ్స్, స్కై బ్లూ ఇంకా white colour combination salwar dress వేసుకొని వన్ సైడ్ షాల్తో సైడ్ పార్టిషన్ తీసి హెయిర్ లీవ్ చేసి చూడడానికి ఎంత అందంగా ఉందో. డాష్ ఇచ్చిన అతను ఒక్క నిమిషం పాటు ఆమెను అలాగే చూస్తూ ఉండిపోయాడు. నయని వాడిని కోపంగా చూస్తుంటే నయని పక్కనే ఉన్న ఆమె మాత్రం అప్పటి వరకు ఉన్న బాధంతా మర్చిపోయి వాడి చెంప మీద చెల్లుమని కొట్టింది. వాడు నోరు తెరిచి నేనేం చేశాను అని నన్ను కొడుతున్నారు అని అంటూ ఉంటే ఇంకో చెంప మీద చేతి గుర్తులు అర్చివేసింది ఆమె. మళ్ళీ అతను ఏదో అనబోయేంతలో మళ్ళీ అతని చెంప పగలగొట్టడానికి చేయి ఎత్తిన ఆమెను నయని అడ్డుకుంది ఈసారి.
ఆగు నయని, అమ్మాయి కనిపిస్తే చాలు బాడీ పార్ట్స్ తగిలేలా డాష్ ఇవ్వడం, కళ్ళతోనే బాడీని స్కాన్ చేస్తూ నేత్రానందం పొందడం ఈ మగ సచ్చినోళ్ళకి అలవాటే కదా. మళ్ళీ ఎలా మాట్లాడుతున్నాడో చూడు, కళ్ళు కనిపించట్లేదా, కళ్ళు నెత్తిన పెట్టుకున్నావా అంటూ. ఇలాంటి వాళ్ళే చిన్నపిల్లలు అని కూడా చూడకుండా కామంతో కొట్టుకుంటూ ఒళ్ళు కొవ్వెక్కి పది నిమిషాల సుఖం కోసం ఆడపిల్లల జీవితాల్ని కాలరాస్తున్నారు అంటూ నయని చేతిలోంచి ఆమె చేతిని విడిపించుకోవాలని శత విధాలా ప్రయత్నిస్తూ డాష్ ఇచ్చిన వాడిని కోపం ఇంకా ద్వేషం నిండిన కళ్ళతో చూస్తూ ఉంది. ఆమె కొట్టిన రెండు చెంపదెబ్బలకి మాట్లాడిన మాటలకి షాక్ అయ్యి షేక్ అయిన అతడు ఆమెకు రెండూ చేతులు జోడించి దండం పెడుతూ, నీకు శతకోటి వందనాలు మహాతల్లో, నేను కావాలని డాష్ ఇవ్వలేదు, మిమ్మల్ని ఆ ఉద్దేశంతో చూడనూ లేదు. కింద పడిన ఫోన్ ఎత్తుకుంటుంటే సడన్గా పైకి చూసిన నాకు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో శ్రీదేవిలాగా పైనుంచి దిగి వచ్చిన దేవకన్యలాగా అందంగా ఉంటే ఒక్క క్షణం చూశాను అంతే. అందంగా విచ్చుకున్న రోజా పువ్వుని చూస్తే అర్రే చాలా అందంగా ఉందే అనుకుంటాం కదా, అలాగే మీరు అందంగా ఉన్నారు అని చూశాను. అందాన్ని ఆరాధించడం కూడా ఒక కలే అండి. దీనికే పిల్లలు రేప్లు అని మాట్లాడతారా? నేను చాలా మంచివాణ్ణండి, నిజం చెప్పాలంటే అమాయకుడిని అంటూ కింద పడిన ఫోన్ని షర్ట్ కేసి రుద్ది ఇసుకను క్లీన్ చేస్తూ ఇంకో చేతితో తన కాలేజ్ ఐడి చూపించాడు, ఎంబీబీఎస్ది. ఆ ఐడి చూడడంతోనే నయని, మీరు డాక్టర్ చదువుతున్నారా అంది క్యూరియాసిటీగా. అవునండి, ఫైనల్ ఇయర్ అని అతను చెప్పగా వెంటనే నయని ఫ్రెండ్ రియాక్ట్ అవుతూ, ఇప్పుడు జరిగిన దానికంతా సారీ, మీ పేరేంటి తెలుసుకోవచ్చా అంది. ఆదిత్య నా పేరు, మరి మీనేం తెలుసుకోవచ్చా అని అతడంటే సన్నని చిరునవ్వుని పెదవులపై పూయిస్తూ తన్వి, తన్వి నా పేరు అంది ఆమె.
మీ పేరు కూడా మీలాగే అందంగా ఉంది అని ఆదిత్య అంటుంటే మీ కాంటాక్ట్ నెంబర్ ఇస్తారా అంటూ అడిగింది తన్వి అతనిని. ఆదిత్య ఒక్క క్షణం షాక్ అయిపోయాడు. కలిసిన ఫస్ట్ మీటింగ్లోనే ఒక అమ్మాయి ఫోన్ నెంబర్ అడగడం, అది ఫుల్గా తిట్టేసి కొట్టేసిన అమ్మాయి ఇలా ఫస్ట్ మీటింగ్లోనే డైరెక్ట్గా నెంబర్ అడగడం ఆదిత్యని షాక్కి గురిచేసింది. షాక్ అవుతూనే తన విజిటింగ్ కార్డ్ తీసిచ్చి, this is my card, call me when you are free అంటూ తన కారులో వెళ్ళిపోయాడు ఆదిత్య. ఆ కార్డ్ని ఫుల్ సాటిస్ఫాక్షన్తో చూస్తూ దాన్ని తీసుకుని తన్వి హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని ఇద్దరూ కలిసి హాస్టల్కి వెళ్ళిపోయారు. మీ ఫార్మా బిజినెస్ ఇక్కడ నెంబర్ వన్ పొజిషన్లో ఉంది కదా, మీరిప్పుడు టెక్స్టైల్ రంగంలోకి ఎందుకు ఎంటర్ అవ్వాలి అనుకుంటున్నారు అని సూటిగా ప్రశ్నించాడు రాజగోపాలాచార్య. ఒక ఈవిల్ స్మైల్ని రాజగోపాలాచార్యకు విసిరి, ఫార్మా మా డాడ్ది, టెక్స్టైల్ నా డ్రీమ్ అన్నాడు రిషి కొంచెం యాటిట్యూడ్ వాయిస్తో. సరే అంటూ ఒక వన్ వీక్లో ఇండియా వచ్చేకి ఏర్పాట్లు చేసుకో, అక్కడ కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ నేను చూసుకుంటాను. నిన్ను చూస్తే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నన్ను నేను చూసుకుంటున్న చూసుకుంటున్నట్టు ఉంది అంటూ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్స్ అన్నీ సైన్ చేసుకొని రాజగోపాలాచార్య ఇండియా రిటర్న్ అయిపోతే ఇంకో వన్ వీక్లో ఇండియాలో ల్యాండ్ అవ్వడం కోసం తన పనుల్ని వేగవంతం చేస్తూ రెండు రోజుల్లోనే కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ పూర్తి చేసి తన ఓన్ చాపర్లో తరువాత రోజు ఉదయానికి ఇండియా వెళ్ళడానికి ముహూర్తం ఫిక్స్ చేశాడు monster Rishi. One week time అడిగి త్రీ డేస్లోనే ఇండియా వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు రిషి చేసేయడంతో శైవేన్ రాయ్ ఆనందం అంతా ఇంతా కాదు. ఎన్నో సంవత్సరాల తర్వాత సొంత దేశానికి వెళ్తున్నందుకు శైవేన్ రాయ్కి భూమి మీద కాలు నిలవట్లేదు. ఎప్పుడెప్పుడు తన సొంత నేలపై అడుగు పెడతానా అని చాపర్లో కూర్చుని ఆతృతగా ఇండియాలో ల్యాండ్ అయ్యే సమయం కోసం వేచి చూస్తున్నాడు. తండ్రి ఆతృత, సంతోషం, సొంత దేశానికి వెళ్తున్నందుకు ఆనందం అన్నీ రిషి ఒక కంట గమనిస్తూనే రాబిన్ చెప్పిన చోట సైన్ చేస్తూ తన టెక్స్టైల్ బిజినెస్ ఎలా నెంబర్ వన్ పొజిషన్లో ఉంచాలో, ఇప్పుడు నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న the epic కలెక్షన్స్ని ఎలా నేలమట్టం చేయాలో అన్న వ్యూహాన్ని మైండ్లోనే రచిస్తూ.
తన్వి ఆదిత్యకి కాల్ చేసి కలవాలి అని చెప్పి ఒక హాస్పిటల్ అడ్రస్ చెప్పి అక్కడికి రమ్మని చెప్పింది. తన్వి పిలవడంతో అందంగా ముస్తాబయ్యి బ్లాక్ జీన్స్ మెరూన్ షర్ట్లో తలతల మెరిసిపోతూ తన్వి చెప్పిన హాస్పిటల్కి వచ్చిన ఆదిత్యకి అక్కడ ఒక సీన్ చూసి హార్ట్ అటాక్ వచ్చినంత పనయింది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి డియర్ సీక్రెట్ వైఫ్ స్టోరీ. ఈరోజు మిమ్మల్ని నేను ఒక పొడుపు కథ అడగబోతున్నాను. ఆన్సర్ తెలిసిన వారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పొడుపు కథ వచ్చేసి పుట్టెడు జొన్నల్లో ఒకటే రాయి. ఈ పొడుపు కథకి ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళ నేమ్ రేపటి వీడియోలో మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.